టీడీపీ జనసేన పార్టీలు కేంద్రంతో కుమ్మక్కై కుట్రపూరితంగా చేయూత ఆసరా పథకాలు 10,000 కోట్ల రూపాయలు ఆపేశారని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ విమర్శించారు. పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్గా మారుస్తానని సుజనా చౌదరి చెప్పే కల్లబొల్లి కబుర్లు ప్రజలు నమ్మవద్దని సూచించారు.
నగరంలోని 55వ డివిజన్ పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. డివిజన్ కార్పొరేటర్ శీరంశెట్టి పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి ఎర్రకట్ట డౌన్లో బీఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని డివిజన్ ప్రజలను అభ్యర్థించారు. అనంతరం ఆసిఫ్ మాట్లాడుతూ ఇంటింటికి వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. సీఎం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందాయని, తామంతా చాలా సంతోషంగా ఉన్నామని ప్రజలు చెబుతున్నట్లు షేక్ ఆసిఫ్ అన్నారు. భారతదేశంలో కులం, మతం, రాజకీయం అనే భేదం చూడకుండా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ కొనియాడారు. మళ్లీ జగనన్న ప్రభుత్వం రాగానే అన్ని సంక్షేమ పథకాలు సక్రమంగా వస్తాయని చెప్పారు. ఆల్ ఫ్రీ మేనిఫెస్టో పెట్టుకొని కొండ మీద కోతిని కూడా తీసుకొస్తామని అమలు చేయని హామీలు గుప్పిస్తున్నారని, వాటిని నమ్మి ఓటు వేస్తే ప్రజల పరిస్థితి అధోగతని విమర్శించారు. ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి స్థానికుడిని ఎన్నికల్లో ఒక్క అవకాశం ఇవ్వాలని షేక్ ఆసిఫ్ ప్రజలను అభ్యర్థించారు.
ప్రజల మధ్యకి వచ్చేసి మేమంతా అవి చేసేస్తాం, ఈ చేసేస్తాం అని చెప్పేసి గ్రాఫిక్స్ చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు ఒక పక్క నుంచి ప్రజలకి ఏ పథకాలు కూడా రానియకుండా, అలాగే వాలంటీర్లు వచ్చి ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వకుండా ఆయన చేస్తుంటే, సుజనా చౌదరి గారు పేటలో తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళి నేను ఏం కావాలని చేసేస్తాను, ఇగో ఇప్పుడు రేపు పొద్దున్న చేసేస్తాను, ఎలక్షన్ అయిన మరుసటి రోజే చేసేస్తాను అని చెప్తున్నారు. దీంట్లో అర్థం చూసుకోండి, వీళ్ళందరూ ఒకటే కావాలని చెప్పేసి ప్రజలకి మభ్యపెట్టి ప్రజలకి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఈరోజు వచ్చేసి మేము అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, ఆల్ ఫ్రీ మేనిఫెస్టో ఒకటి పెట్టుకొని ప్రజల మధ్యలో తిరుగుతున్నారు. జెండాలు కనబడుతున్నాయి, మూడు జెండాలని జత కట్టుకుంటూ తిరుగుతున్నారు తప్ప ఏ ఒక్కళ్ళకి కూడా సంక్షేమం ఇచ్చిన దాఖలాలు లేవు. అదే వైసీపీ జెండా ఒకటే పట్టుకొని మేము మా జెండా ఇది, మా అజెండా ఇది అని చెప్పేసి మేము ప్రజల మధ్యకి వెళ్తున్నాం. మంచి స్పందన వస్తుంది, తప్పకుండా ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజా సమస్యలు తెలుసుకుని ముందుకెళ్తాం. స్థానికుడిని ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ప్రజల్ని వేడుకోవడం జరుగుతుంది.